హాయ్ అండి, ఈరోజు వీడియోలో సేమియా చక్కెర పొంగలి చూపించబోతున్నాను. చక్కెర పొంగలి రైస్తోనే చేస్తాం కదండి, ఇలా సేమియాతో కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఇది చూసాక మీరే ట్రై చేస్తారు. సేమియా తీసుకోండి. ఇలా సన్నంగా ఉన్న సేమియా అయినా పర్వాలేదు, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇది ఒక కప్పుతో మెజర్ చేసి వేసుకోండి. ఇప్పుడు నేను పెసరపప్పు నానబెట్టి ఒక అరగంట అయింది, శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉడికించుతున్నాను. నెక్స్ట్ వేరే కళాయి పెట్టుకొని వాటర్ వేసి, వాటర్ బాగా మరిగిన తర్వాత మనకి సేమియా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఉడికించుకోవాలన్నమాట. మరి ఇప్పుడు ఉడికించుకోవాలి. మరి మెత్తగా ముద్దలాగా అయిపోకుండా ఇలా పట్టుకుంటే విరిగినట్టుగా ఉన్నట్టుగా ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో వేసేసుకొని వడకట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్లో వదిలేస్తే ముద్దగా అయిపోతుంది కదా, అప్పుడు మనకు చక్కెర పొంగల్ చేయడానికి కరెక్ట్గా రాదనమాట. వాటర్లో వేసేసి ఇది వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి మనం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెసరపప్పు కూడా పలుకుగా ఉడికిపోయిందండి. ఇది పక్కన స్టవ్ మీద ఇది కూడా ఉడికించేసుకుంటే సింపుల్గా చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. ఇది చూడండి, పలుకుల్లా ఉంటే సరిపోతుంది. ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఒక చిన్న కప్పుతో వేసుకుంటే సరిపోతాయి. అవి బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చక్కెర పొంగల్లో ఎక్కువగా కొబ్బరి వేసుకుంటారు కదా, అందుకని నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ జీడిపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు అది వేసి బాగా వేయించేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ బాదం వేసుకోండి. మీకు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే అవి వేసుకోవచ్చండి. ఇవి కూడా వేయించేసుకొని అవే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, అన్నీ పక్కన పెట్టేసుకొని సే ఇప్పుడు అదే నేతిలో సేమియా వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి చాలకపోతే ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు సేమియా వేసిన తర్వాత పెసరపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు అది వేసిన తర్వాత ఎక్కువగా ముద్దలాగా కలిపేయొద్దండి. ఎక్కువగా కలిపేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కలిపేయకుండా మనం ఎయిటీ పర్సెంట్ కుక్ చేసాం కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. మీరు ఒకే కప్పుతో మెజర్ చేసి వేసుకోండి, కరెక్ట్గా తీపి అనేది సరిపోతుంది. ఇంకా ఎక్కువ తీపి కావాలంటే ఇంకో రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ చేసినా సాల్ట్ అనేది చిటికెడు వేసుకుంటే టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు యాలకుల పొడి కొద్దిగా ఒక స్పూన్ వేసుకోండి. పంచదారలో యాలకులు వేసి నేను మిక్సీ పట్టేసాను, అప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. పంచదార కూడా చక్కగా కరిగిపోయింది, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి, మన జీడిపప్పు, బాదం ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. అవి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా పలచగా ఉన్నప్పుడు దించుకుంటే చల్లారకు కూడా తినడానికి పలచగా ఉంటుందన్నమాట. మీకు నైవేద్యం పెట్టాలన్నా, లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినట్టు స్వీట్ సింపుల్గా చేయాలన్నా, మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించిన ఇలా సింపుల్గా సేమియా చక్కెర పొంగల్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.